రామకృష్ణాపూర్ పట్టణం కాకతీయ కాలనీకి చెందిన గుండేటి శ్రీధర్ కుటుంబానికి బీజేపీ నాయకులు పదిహేను వేల రూపాయలు, పద్మశాలి సంఘం సభ్యులు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలను ఆర్థిక సహాయంగా అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు వేముల అశోక్, పద్మశాలి సంఘం అధ్యక్షుడు వనం సత్యనారాయణ మాట్లాడుతూ శ్రీధర్ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా అతని కుటుంబం ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకుని నాయకుల సహకారంతో నగదు అందజేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం. రామకృష్ణపూర్ మున్సిపాలిటీ లోని గుండేటి సత్యనారాయణ నివాసం ఉంటున్నటువంటి వాళ్ళ అబ్బాయి, చిన్న అబ్బాయి గుండేటి శ్రీధరు అతి చిన్న వయసులోనే అకాల మరణం చెందడం జరిగింది. అతని వార్త, ఆ మరణం వార్త భారతీయ జనతా పార్టీ బీజేపీ నాయకులకు తెలియడంతో సానుభూతి పరుస్తూ వాళ్ళ కుటుంబానికి ఈరోజు మా యొక్క నాయకులు ప్రోత్సాహంతో పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు వాళ్ళకు ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. మరి ఇది మేము ఎంత ఇచ్చినా అది తక్కువనే, ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని ఒక పెద్ద పోషించే వ్యక్తి చనిపోవడం ఇది నిజంగా బాధాకర విషయం. అది ఎంత ఇచ్చినా వేస్టే. మనం భగవంతుడు చేసిన దానికి మనం ఏం చేయలేం కాబట్టి మా యొక్క భారతీయ జనతా పార్టీ సానుభూతి పరంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చిన్న అతి మొత్తం చిన్న వయసులో చిన్న ఆర్థిక సాయం ఖర్చు నిమిత్తం మాత్రం ఇచ్చినాం. ఇదే విధంగా వాళ్ళ కుటుంబానికి ఎటువంటి సాయం అయినా భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా ఎప్పుడు ఉంటుందని చెప్పి వాళ్ళకు గుర్తు జరుగుతుంది. మరి ఈ ఈ నాయకులు అందరూ మా యొక్క మన్నవించి అతి తక్కువ వయసులో అతి అతి తక్కువ సమయంలోనే మా వాళ్ళు అందరూ స్పందించి ముందు రావడం సంతోషకరం. ఈ కుటుంబానికి మేము ఎప్పుడు ఎల్లవేళలా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి క్యాతనపల్లి మున్సిపాలిటీ పద్మశాలి సంఘం తరఫున మరి మా కుల బాంధవుడు అయినటువంటి గుండేటి శ్రీధర్ గారు మరి అనారోగ్యంతో గత పది రోజుల క్రితం అకాల మరణం పొందడం అనేది జరిగింది.
మరి వారికి శాంతి చేకూర్చాలని, ఆ భగవంతుని ఆశీస్సులు వారి యొక్క అబ్బాయికి ఇట్లా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు మా పద్మశాలి సంఘ సభ్యులు కుల బాంధవులందరూ మరి వీరి యొక్క రెక్కాడితే కానీ డొక్కాడని స్థితిలో దీనస్థితిలో ఉన్నారని తెలియపరచడంతో మేము మా గ్రూప్లో పెట్టేసి మా యొక్క పద్మశాలి కుల బాంధవులందరూ తెలియపరచడంతో మరి వారికి తోచిన విధంగా మా యొక్క బాంధవులు సహాయ సహకారాలు ఆర్థికంగా అందించడం జరిగింది. అట్టి ఆర్థిక సహాయాన్ని ఈరోజు ఆ యొక్క శ్రీధర్ వాళ్ళ కుటుంబానికి మరి అందించడం అనేది జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన మా కుల బాంధవులందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో కూడా ఎవరైనా పేదవారు ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకొస్తే ఎలాంటి సహాయమైనా కూడా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాము. మా యొక్క కుల బాంధవులు కూడా తెలిసిన వెంటనే స్పందిస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరి కొరకు కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తూ వారికి మరోసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరికి కూడా ఇక ముందు కూడా ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము సహాయం అందించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఐకమత్యమే మహాబలం అనే విధంగా మా యొక్క కుల బాంధవులందరం ఒకటై ఈ యొక్క సంఘాన్ని పటిష్టంగా నడపడానికి ప్రయత్నం చేస్తూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ తెలియజేస్తాం.